ఈ వీడియోలో భగవద్గీతలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. ఇరవై ఒకటో శ్లోకం. అర్జున ఉవాచ సేనయో ఉభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత. ఇరవై రెండో శ్లోకం. యావదేతాన్నిరీక్షే అహం యోద్ధుకామా నవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఇరవై మూడో శ్లోకం. యోత్స్యమానా నవేక్షే అహం య ఏతే అత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియ చికీర్షవః. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు శ్లోకాల యొక్క తాత్పర్యం అండి. అర్జునుడు పలికెను, నేను యుద్ధం చేయగోరి వచ్చిన వీరందరినీ చూస్తాను. ఈ మహాయుద్ధంలో ఎవరెవరితో పోరాడవలసి ఉందో గ్రహించి దుర్బుద్ధి అయిన దుర్యోధన్ని ప్రియకాములైన ఏ వీరపురుషులు యుద్ధం చేయడానికి ఈ కురుక్షేత్రానికి అరుదించారో వారిని చూడాలి. కాబట్టి శ్రీకృష్ణ, ఉభయ సైన్యానికి మధ్యలో నా రథాన్ని నిలుపు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.